ఒక్క రూపాయితో ఇంటర్మీడియట్ విద్య పేద విద్యార్థులకు V R junior college golden offer.
Mood of the nation పోల్లో సంచలన ఫలితాలు వెలువడుతున్నాయి. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏ పార్టీ విజయం సాధిస్తుందో చెప్పేసింది. లోక్సభ ఎన్నికలలో ఏ పార్టీ ఎన్ని సీట్లు సాధిస్తుందో జోస్యం చెప్పింది. ఓ పార్టీకి మూడు వందల నలభై మూడు సీట్లతో అధికారంలోకి వస్తుందని చెప్పింది. ప్రస్తుతం దేశంలో బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి అధికారంలో ఉంది. నరేంద్ర మోదీ వరుసగా మూడవసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించారు. మరో రెండు నెలలైతే దేశంలో జరిగిన సార్వత్రిక ఎన్నికలకు ఏడాది పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో దేశంలో ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు, మూడ్ ఎలా ఉందనే అంశంపైన ఇండియా టుడే సీ ఓటర్ నిర్వహించిన మూడ్ ఆఫ్ ది నేషన్ సర్వేలో షాకింగ్ ఫలితాలు వెలుగు చూశాయి. దేశంలో ఇప్పటికిప్పటికీ ఎన్నికలు జరిగితే మరోసారి బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని తేలింది. మొన్నటి ఎన్నికలలో వచ్చినట్టు బోటాబోటీ మెజారిటీ కాకుండా మంచి మెజారిటీ లభిస్తుందని స్పష్టం చేసింది. లోక్సభకు ఎన్నికలు జరిగితే బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి మూడు వందల నలభై మూడు సీట్లు గెలుచుకుంటుందని అంచనా వేసింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలలో రెండు వందల ముప్పై రెండు సీట్లు గెలుచుకున్న కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి నూట ఎనభై ఎనిమిది సీట్లకు పడిపోతుందని చెప్పింది. India Today C Voter mood of the nation పోల్ను జనవరి రెండు మరియు ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్య నిర్వహించారు. అన్ని లోక్సభ నియోజకవర్గంలో ఒక లక్ష ఇరవై ఐదు వేల నూట ఇరవై మూడు మంది వ్యక్తులను సర్వే చేశారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో రెండు వందల తొంభై మూడు సీట్లు గెలుచుకున్న ఎన్డీఏ కూటమికి మ్యాజిక్ ఫిగర్ కన్నా కొన్ని సీట్లు మాత్రమే అధికంగా గెలుచుకొని మూడవసారి అధికారాన్ని సాధించింది. తాజా పోల్ ప్రకారం మరో మూడు శాతం పాయింట్లు పెరిగి ఎన్డీఏ కూటమికి ఓట్ల శాతం నలభై ఏడు శాతానికి చేరుకుంటుందని అంచనా వేసింది. ఇండియా కూటమికి ఒక శాతం ఓట్లు తగ్గుతాయని చెప్పింది. అయితే సర్వేలో పాల్గొన్న వారిలో అరవై నాలుగు పాయింట్ నాలుగు శాతం మంది కాంగ్రెస్ దేశానికి నిజమైన ప్రతిపక్ష పార్టీ అని నమ్ముతుండగా ముప్పై ఒక్క శాతం మంది కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్ష పార్టీ పాత్రను పోషించడంలో విఫలమైందని ఓట్లు వేశారు. అంతేకాకుండా లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ పనితీరును ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది శాతం మంది చాలా బాగుందని భావించగా ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది శాతం మంది బాలేదని ఓటు వేశారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే బీహార్లో బీజేపీ జేడీయూ కూటమి ఘన విజయం సాధిస్తుందని C Voter mood of the nation survey వెల్లడించింది. జాతీయ స్థాయిలో నిర్వహించిన ఈ సర్వేలో రాష్ట్రంలోని నలభై ఎంపీ స్థానాలలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు సీట్లను గెలుచుకుంటుందని అంచనా వేసింది. ఎన్డీఏ ఓట్ల శాతం నలభై ఏడు నుంచి యాభై రెండు శాతానికి పెరుగుతుందని అంచనా. బీహార్లో ఎన్డీఏ తన పట్టును నిలుపుకుంటుందని చెప్పింది. మరోవైపు ఆర్జేడీ కాంగ్రెస్ల మహాగఠబంధన్ కేవలం ఐదు నుంచి ఏడు లోక్సభ స్థానాలకు పరిమితమవుతుందని చెప్పింది. తాజా పోల్ ప్రకారం ఎన్డీఏ ఓట్ల శాతంలో ఐదు శాతం గణనీయమైన పెరుగుదల కనిపించింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలలో సాధించిన నలభై ఏడు శాతంతో పోలిస్తే యాభై రెండు శాతానికి పెరిగిందని పోల్ వెల్లడించింది. ఇండియా కూటమి ఓట్ల శాతం రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై తొమ్మిది శాతం నుంచి నలభై రెండు శాతానికి స్వల్పంగా పెరుగుతుందని అంచనా వేసింది. ఈ సర్వేని జనవరి రెండు, ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్య చేశారు. అన్ని లోక్సభ స్థానాలలో ఒక లక్ష ఇరవై ఐదు వేల నూట ఇరవై మూడు మంది అభిప్రాయాలను తెలుసుకున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.